T R nine TV ఏడు వసంతాలు పూర్తి చేసుకొని ఎనిమిదో వసంతానికి అడుగుపెడుతున్న సందర్భంగా వాళ్ళకు మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి రిపోర్టర్లందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాము రైతుల పక్షాన. ఈరోజు tr9tv తరపున ప్రజల పక్షాన, రైతాంగ పక్షాన మరి రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలను మరి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతూ అనేక సమస్యలు పరిష్కరించినటువంటి tr9tv కి మా తరపున, రైతాంగం తరపున, ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి రిపోర్టర్లు కూడా ఆ వాళ్ళ కృషి వల్ల మా సమస్యలు మరి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడము ఎంతో వాళ్ళు వాళ్ళ వాళ్ళ కష్టార్జితం. మరి వాళ్ళు చేసినటువంటి నిత్యం పొద్దున ఆరు గంటలకు లేస్తూ రాత్రి పన్నెండు అయినా కూడా సమస్యల ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా tr9tv విలేకరులు అందరూ కూడా కష్టపడడం ద్వారా మరి ఈ ప్రజల రైతుల కష్టాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంలో వాళ్ళు ఎంతో సేవ టైం ఇచ్చి స్పెండ్ చేసి సమస్యల పరిష్కారం కోసం tr9tv విలేకరులు అందరూ కూడా కష్టపడడం ద్వారా వాళ్ళందరూ కూడా నిజంగా రైతుల పక్షాన, ప్రజల పక్షాన మనం రుణపడి ఉంటాం. మరి ఏడో వసంతం పూర్తి చేసుకొని ఎనిమిది సంవత్సరాలు లోకి అడుగు పెడుతున్న సందర్భంగా మేము నిజంగా వాళ్ళందరికీ కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు ధన్యవాదాలు మా తరపున.